Hi friends, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు తెల్లవారుజామున మెలకువ వచ్చిందండి. మెలకువ వచ్చిన తర్వాత ఇంకా లెగిసి మొహం కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఇంకా ధ్యానం చేసుకున్నాను. ఒక 1 అవర్ పాటు ధ్యానం అయిన తర్వాత ఇంకా లెగిసి ఇంటి పనులు అన్నీ చేసుకుంటూ వచ్చాను. తర్వాత స్నానం చేసి స్వామివారికి పూజించుకున్నాను. ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను కనుక ఏవి ఉంటే అవి నైవేద్యంగా పెట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాను. ఈరోజు అయితే రవ్వ దోశ వేయమన్నారు మా వారు టిఫిన్ కింద. కొంచెం పిండి అయితే ఉందండి, గారెల పిండి. గారెలు అయితే వేయాలి. సరే చికెన్ కూడా ఉంది కదా అనే ఉద్దేశంతో చికెన్లో గారెలు నంచుకు తింటారనే ఉద్దేశంతో తర్వాత వేద్దామని ఇంకా రవ్వ దోశకి ప్రిపేర్ అయ్యాను. నేనైతే ఒక గ్లాసు రవ్వ, ఇడ్లీ రవ్వ తీసుకోకూడదండి, కేవలం ఉప్మా రవ్వనే ఉపయోగించాలి. ఇడ్లీ రవ్వ అని అనుకున్నారు, ఉప్మా రవ్వని తీసుకున్నాను. ఆ ఉప్మా రవ్వలో ఒక 3-4 స్పూన్లు మైదా వేసుకున్నాను. ఒక 3-4 స్పూన్లు ఉరిపిండి కలుపుకున్నాను. ఇలాగ అన్నీ సమానంగా మనం కలుపుకొని, అంటే రవ్వ ఒకటి కొంచెం క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. ఇవి ఇలాగా మనం కలుపుకున్న తర్వాత రవ్వ దోశ వేసుకోవచ్చు. వాటర్ ఎక్కువ వేసుకుంటే పలచగా కూడా వస్తాయి, బాగుంటుంది. గుమ్మడికాయ ఉందండి. గుమ్మడికాయ కర్రీ అంటే నా ఫాదర్కి చాలా ఇష్టం, అందుకే గుమ్మడికాయ కర్రీ ప్రిపేర్ చేశాను. కొంచెం అరటికాయ ఉంటే వేపుకున్నాను. ఈరోజు క్షీరాన్నం వండుతున్నానండి. అలాగే మా చెల్లి గారి పిల్లలు అది వస్తారు, వాళ్ళకు కూడా తినడానికి బాగుంటుందనే ఉద్దేశంతో క్షీరాన్నం అయితే వండాను. గారెలు అయితే వేసాను ఫ్రెండ్స్. ఈ గారెలులో అయితే కంపల్సరీ నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ కూడా వేస్తాను. అల్లం కూడా వేసి గారెలు వేస్తాను. ఇవి ప్లెయిన్ గారెలు అయితే చికెన్లో వండినప్పుడు నంచుకు తినడానికి బాగుంటుంది. కానీ మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నీ వేసుకున్న గారెలని ఇష్టపడతారు. చికెన్ అయితే తీసుకున్నాను. చికెన్లోకి అయితే మసాలా అయితే నేను ఈ విధంగా వేస్తూ ఉంటాను. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసి అల్లం వెల్లుల్లిపాయ వేసి నేను మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటానండి. ఉల్లిపాయ అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. 2-3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వాటితోని చికెన్ కర్రీ వండి కొంచెం ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ కర్రీ మీ అందరికీ తెలిసిందే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వండుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు అయితే చికెన్ అన్నీ కలిపి పెట్టేస్తారు. చికెన్లోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ మసాలా అన్నీ కలిపేసి వండుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ముస్లిమ్స్ స్టైల్లో వండేవాళ్ళు ఉంటారు. నేనైతే చికెన్ని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ మగ్గించిన తర్వాత వండుతూ ఉంటాను. ఈ చికెన్ కర్రీలో కంపల్సరీ గరం మసాలా కింద నేనైతే యాలకులు వేస్తాను. ఆ ఫ్లేవర్ అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది, అరుగుదల కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో కొంచెం అయితే చికెన్ తీసుకున్నాను. అలాగే పసుపు, ఉప్పు, కారం సరిపడగా వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకుని ఒకసారి నేను చికెన్ ఫ్రైకి అన్నీ కలిపి పెట్టేసుకుని దాంతో ఫ్రై చేస్తానండి. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ చికెన్కి ఉప్పు కారం అన్నీ పడతాయి కదా, అందువల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది ఇలా చేయడం వల్ల. ఈ మధ్యకాలంలో వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా హస్బెండ్కి ఆపరేషన్ అయిన తర్వాత కొంచెం నాకు బాగా నీరసంగా అనిపించింది. అందువల్ల నేను అప్లోడ్ చేయలేకపోయాను. చాలా వరకు వీడియోస్ అయితే ఉన్నాయండి, వాటికైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు వీడియోస్ అయితే పెడుతూ ఉండాలి. కొంచెం వర్క్ అయితే ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంచెం నీరసపడుతున్నాను బాగాను. ఇదిగోండి చికెన్ ఫ్రైకి అయితే నేను ఈ విధంగా కలుపుకుంటూ ఉంటాను. మీరు ప్రతి ఒక్కళ్ళు అనుకుని ఉండొచ్చు, ఇప్పుడు చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, అలాగే ఫిష్ ఇవన్నీ ఒకే రకంగా చేస్తూ ఉంటారు అని, అవే వీడియోస్ పెడుతున్నారని అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే వండే విధానం అయితే మా ఇంట్లో ఒకలాగే ఉంటుందండి. ఎప్పుడైనా ఎవరైనా ఫ్రెండ్స్ అది వచ్చినప్పుడే కొంచెం డిఫరెంట్గా వండుతూ ఉంటాను. లేదంటే మామూలుగా ఇంట్లో వాళ్ళు అందరూ ఏ విధంగా తింటారో అదే విధానాన్ని అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టే కదా మనం కూడా కర్రీ అనేది ప్రిపేర్ చేయాలి. చికెన్కి అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసి బాగా మగ్గిన తర్వాత అప్పుడు చికెన్ వేసుకుని అది కూడా మగ్గిన తర్వాత మసాలా వేసుకుంటే రుచి బాగుంటుందనే ఉద్దేశంతో అలాగే వండుతూ ఉంటాను నేను. ఇలా వండడం వల్ల ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ కూడా చక్కగా బయటకు వచ్చి దాంతో కూడా చికెన్ అనేది బాగా కుక్ అవుతుందండి. దానివల్ల చక్కగా చికెన్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. చికెన్కి ఉప్పు ముందే వేసేయకుండా కొంచెం బాగా మగ్గిన తర్వాత వేసినట్లయితే ఆ ఉప్పు అనేది చికెన్కి బాగా పడుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగా వండడం వల్ల మీరు కారం తినేదాన్ని బట్టి మీరు కారం, ఉప్పు, మసాలాలు వేసుకోండి. మా ఇంట్లో అయితే మరీ ఎక్కువగా తినము, అలాగే తక్కువగానే తినము, సమానంగా తింటాం. అది కూడా నాన్ వెజ్ కర్రీస్లో మాత్రమే. దాన్ని బట్టి నేను కర్రీస్ అనేది వండుతూ ఉంటాను. వెజ్ కర్రీస్లో అయితే కొంచెం తక్కువగానే తింటూ ఉంటామండి, పులుపులు కానీ మసాలా కానీ కారం కానీ. చాలామంది నా ప్రీవియస్ వీడియోస్ చూసిన ప్రతి ఒక్కళ్ళకి అర్థం ఉంటుంది. ఎందుకంటే ఉప్పులు, కారాలు, మసాలాలు కొంచెం తగ్గించే తింటూ ఉంటామని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను హెల్త్ గురించి. ఈ వీడియోస్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. పూజా వీడియోస్ ఉంటాయి, అలాగే నాన్ వెజ్కి సంబంధించినవి, అలాగే వెజ్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటూ ఉంటాయి. నాకు కూడా బయటికి వెళ్ళి వ్లాగ్ చేయాలని ఉంది, కాకపోతే కొంచెం ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను. కాకపోతే ఖచ్చితంగా అయితే వ్లాగ్స్ అయితే నేను చేస్తానండి. మా హస్బెండ్ కొంచెం కోలుకున్న తర్వాత నేను బయటకు వెళ్ళి వ్లాగ్స్ అయ్యి చేస్తూ ఉంటాను. అప్పుడు మీకు అప్లోడ్ చేసి పెడుతూ ఉంటాను. అలాగే వీలైనంత వరకు నేను కనపడడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. కాకపోతే మానిటైజేషన్ అవ్వకుండా నాకు కనిపించడం అయితే ఇష్టం లేదు. ముందుగా ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యి కొంచెం నా ఛానల్ గ్రోత్ వచ్చిందంటే నేను కంపల్సరీ కనపడతాను. అలాగే మానిటైజేషన్ అయ్యిందంటే మీకు ప్రతిరోజు నేను కనపడే వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ చికెన్ ఫ్రైకి అయితే మసాలా అనేది బాగా మగ్గిన తర్వాత వేసుకుంటే అప్పుడు రుచి అనేది చాలా బాగుంటుందండి.
ఇంకో చికెన్ కర్రీ కూడా అంతేనండి. ఎందుకంటే కారం, ఉప్పు, నూనె వీటితో చక్కగా బాగా దగ్గరికి అవుతుందనగా నేను మసాలా అనేది వేస్తాను. వేసి బాగా కలిపిన తర్వాత తక్కువ వాటర్తో మీరు చికెన్ కర్రీ వండుకుని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండిన చికెన్ అసలు వదలరు, పిల్లలు కానీ పెద్దల వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. చికెన్ ఎప్పుడు నీళ్ళ ఉండేదానికన్నా ఇలా దగ్గరికి వండుకోవడం వల్ల కొంచెం చికెన్లో కూడా కలర్ అనేది చేంజ్ అవుతుంది. దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు మరుసటి రోజు తిన్నా సరే అంత రుచిగా ఉంటుందండి. అలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై కూడా అంతేనండి. మూత పెట్టి ఎప్పుడైతే ఉంచుతామో చికెన్లో ఉన్న వాటర్ అది వచ్చి చక్కగా కుక్ అవుతుంది. ఆ వాటర్తో పాటు మనకు ఆయిల్ కూడా బయటకు వస్తూ ఉంటుంది. ఆ ఆయిల్ అనేది బాగా పైకి వచ్చి చక్కగా చికెన్ అది బాగా వేపుడు వేగడానికి అనువుగా ఉంటుంది. అలాగా వేయించుకున్న తర్వాత మనం దించేసుకోవడమే. చికెన్ కర్రీ అయితే ఇలా అయింది. దగ్గరికి ఇంకా దగ్గరికి కూడా మీరు ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఉడికించడం వల్ల చికెన్ కూడా కొంచెం బ్లాక్గా తయారవుతుంది. అప్పుడు రుచి కూడా చాలా బాగుంటుంది. వీలైతే అలా కూడా వండుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మా చెల్లి గారి పిల్లలు అయితే వచ్చారు, ట్విన్స్ వీళ్ళు. అసలు వీళ్ళు అల్లరి అయితే చెప్పలేము, చాలా ఇష్టంగా ఉంటారు. నేనన్నా మా వారన్నా కూడా వీళ్ళ అల్లరి, వీళ్ళ మాటలు చాలా ముద్దు ముద్దు మాటలు నాకు చాలా ఇష్టం. వీళ్ళు ఎంత అల్లరి చేసినప్పటికీ కూడా ఒక్కసారి కూడా నాకు కోపం అనిపించదు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళ అల్లరి కూడా చాలా ముద్దుగా ఉంటుంది. ఎవరు పిల్లలైనా అంతే కదండి, పిల్లలన్నాక అల్లరి చేయకుండా ఉండరు ఎవరైనా సరే. పిల్లలు ఉంటేనే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వచ్చారంటే కంపల్సరీ ఇష్టంగా వాళ్ళకి ఇష్టమైంది తింటూ ఉంటారు. వీళ్ళకి చికెన్ అంటే చాలా ఇష్టం. అలాగే స్వీట్ తక్కువ తింటారు కానీ చికెన్ అన్నా ఎగ్ అన్నా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలైనా అది తినేది చిన్న ముక్కైనా చాలా ఇష్టంగా తింటారు. అదైతే నాకు బాగా నచ్చుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.